నాకైతే నచ్చలే.
ఎందుకన్నా రీజన్?
నిజం ఏ పథకాలు ఏమైనా వచ్చినాయి ఎవరికైనా? వంద మందికి వచ్చినాయి, కొంతమందికి రాలేవు. పింఛన్ ఇష్టంలోకి ఇచ్చిండా పింఛన్ ఎవరికైనా ఇచ్చిండా?
రాలే రాలే రాలే
ఆ? మీరే చెప్పండి. మీరు ఇంతమందిని అడుగుతారు, ఎవరికైనా వచ్చిందా పెన్షన్?
రాలేదు.
ఏమైనా అయిందా? ఉం?
ఇప్పుడు పథకాల విషయంలో ఫెయిల్ అయినా కూడా మిగతాదంతా మంచిగా ప్రజల్లో అందుబాటులో ఉంటుండ్రు రేవంత్ రెడ్డి అంటారు కదా.
మీరు ఎప్పుడన్నా కరెంటు రెండు వందల యూనిట్ ఫ్రీ ఇస్తా అని చెప్పి అందరికి ఇస్తా అన్నారు. వైట్ కార్డు ఎంతమందికి వచ్చింది? వంద మందిలో పది మందికి వచ్చింది, తొంభై మందికి వచ్చిందా? పథకాలు పెట్టిండు, పథకాలు చూసే కదా ఓటేసిర్రు అందరు. ఏమైనా వచ్చిందా లాభం?
ఓవరాల్గా మీకు ఎట్లా అనిపిస్తుంది అంటే ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వంతో పోలిస్తే గతంలో ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎట్లా ఉంది?
కేసీఆర్ పథకం మంచిగానే ఉండే, అంతా ఫిఫ్టీ పర్సెంట్ పర్వాలేదు, మంచిగా ఉండే. కానీ ఇది మొత్తానికే అలా ఇట్లాగే ఏం లేదు.
మొత్తం అసలు ఏమీ లేదా?
అందరికైతే ఇచ్చింది కదా పథకాలు అన్ని, అప్పో చేసి ఏదో ఒకటే చేసి ఇచ్చింది. వీళ్ళు ఏం చేసారు? ఇస్తున్నామని అందరు బస్సు ఫ్రీ ఇచ్చిరని ఎవరికి ఫ్రీ వచ్చింది? అవసరం లేని పథకం అది.
బస్సులు అవసరం లేదా?
ఎందుకు, ఏం అవసరం చెప్పు? డబ్బులు ఉంటే కదా నీ దగ్గర, ఎందుకు ఫ్రీ ఎందుకు ఇస్తావు నువ్వు? నీ దగ్గర పైసలు లేకపోతే ఎందుకు ఎక్కుతావు నువ్వు?
అంటే ఇప్పుడు ఛార్జీలు లేని వాళ్ళకు మేలు అవుతుంది కన్నా బస్సు.
ఎందుకు ఎక్కుతావు నువ్వు బస్సు లేకపోతే? నువ్వు ఎందుకు ఎక్కుతావు నువ్వు? పెట్రోల్ డీజిల్ ఫ్రీ వస్తుందా? అండ్ అందరు ట్యాక్సులు కట్టి, గవర్నమెంట్ ట్యాక్సులు కట్టి అందరు ఇస్తే మీరు ఎందుకు పెడతారు ఫ్రీ ఇలా బస్సులో? డబ్బులు ఉంటే ఎక్కువ, లేకపోతే నడుచుకుంటా పోను. ఇప్పుడు ఆడోళ్ళు మొగలు సమానం అన్నప్పుడు అందరికి ఫ్రీ పెట్టాలి కదా, ఒక్కొక్కరికి ఎందుకు పెట్టారు? అంటే ఆడలు ఓటేస్తారు, మొగలు వేయరు ఒకటి, అందరు వేస్తారు కదా. ఇప్పుడు అందరు పెట్టాలి, పెడితే అందరు పెట్టాలి, లేకపోతే ఎందుకు ఎందుకు పెడుతున్నారు? అందరు ట్యాక్స్ మొగలు కడుతున్నారు, ఆడలు కడుతున్నారు.
డిసప్పాయింట్ అయ్యారు ఏమన్నా? అంటే మహిళలకి ఎక్కువ పెద్దపీట వేసారు, పురుషులకి ఏం చేయలేదని.
నాకు తెలిసి ఎవరికి ఏం చేయలేడు. మొత్తం ఏంటి ప్రభుత్వం మొత్తం అంతే, పథకాలు చెప్పి మోసం పెట్టి ఓట్లు వేయించుకున్నారు అంతే. ఎవరికి ఏం చెప్పి ఇచ్చిర్రు పది కొంతమంది, వంద మందిలో పది మందికి ఇచ్చారు, తొంభై మందికి ఇవ్వలేరు. వికలాంగులకి ఏడు వేలు ఎనిమిది వేలు ఇస్తారు, ఇచ్చారు ఎవరికైనా?
అంటే ఇప్పుడు మరి ఆ ఆడవాళ్ళకు బస్సులు ఫ్రీ పెట్టారు కన్నా, అంటే మగవాళ్ళకు కూడా గిది ఒకటి చేస్తే బాగుంటుంది అని ఏమన్నా అనిపించిందా మీకు?
ఎవరికి ఎందుకు ఇస్తారన్న? అయ్యకూరి ఎందుకు ఇస్తారు పథకాలు? కష్టం చేసుకొని బతారు అందరు, ఎందుకు పథకాలు ఎందుకు?
ఉచితాలే వద్దంటావు అసలు?
గవర్నమెంట్ లాస్ కదా, అందరికి కష్టపడి పని చేసుకొని రాను అందరికి. మీరు ఎడ్యుకేషన్ ఫ్రీ అండి, మెడికల్ ఫ్రీ అండి, ఇదెందుకు? ఆ? రోడ్లు చక్కగా చేయండి, అది దాని మీద ఫ్రీ చేయండి. కానీ అనవసరమైన విషయాలు నీకు బస్సు ఫ్రీ చేస్తాం ఎందుకు అవసరం అని చెప్పి. గరీబుల పిల్లలకి ఎడ్యుకేషన్ ఫ్రీ అండి. ఎంతమంది ఎన్ని ఫీజులు కడుతున్నారు? ఒక్కొక్క ఒక్కొక్క కార్పొరేట్ స్కూల్లో ఎంత తీసుకుంటారు ఫీజు? యాభై నుంచి లక్ష తీసుకుంటారు. అవసరమా? ఏ కాలేజీ అయినా అంతే, ఏ స్కూల్ ఫీజు అయినా అంతే. ఫ్రీగా మీరు బస్సులు ఇవ్వకూడదు, అవసరం లేదు. మెడికల్ ఫ్రీ, ఎంతమంది జనాలకు మెడికల్ ఏమైనా దొరుకుతుందా? ఆ వీటి మీద ఫ్రీ చేయండి, వీటి మీద అవసరం లేదు. ఆ రెండు సరిగా ఉంటే అందరు చక్కగా అవుతారు.
ఓకే అన్న నమస్తే.
నమస్తే అన్న.
ఇక్కడ లోకలా?
లోకలే. లోకల్ అంటే మహారాష్ట్ర మేము.
మహారాష్ట్ర.
యాక్చువల్లీ వచ్చి థర్టీ ఇయర్స్ అయింది వచ్చి.
థర్టీ ఇయర్స్ సెటిల్ అయిపోయారు. తెలుగు కంప్లీట్ వచ్చినట్టు కదా, మాట్లాడుతున్నారా?
సెటిల్ అయిపోయినా. ఏదైనా
తెలుగు మంచిగా వచ్చింది కదా.
ఆ, పర్వాలేదు.
ముప్పై ఏళ్ళు అంటే అంటే ఫ్యామిలీ అంతా ఇక్కడేనా?
ముప్పై ఫ్యామిలీ ఇక్కడే, ఫ్యామిలీ ఒకటి ఇక్కడనే ఉంది, అంతా ఇక్కడనే ఉంది.
ఓకే. ఓటు ఇక్కడే ఉందా? ఇక్కడే ఉంది,
రేషన్ కార్డు, ఓట్ కార్డు అన్నీ ఇక్కడనే, అంతే ఇక్కడ.
అన్నీ ఇక్కడే ఉన్నాయి. ఎట్లా ఉంది ఇక్కడ గవర్నమెంట్? ఎట్లా ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్?
పర్వాలేదు సార్, మనకి ఏ వస్తే ఏంది,
ఏం ఫరక్ ఏముండదు ఎవరు వచ్చినా కూడా?
ఏం ఏముండదు సార్.
బెనిఫిట్స్ ఏముండవు ఇప్పుడు గవర్నమెంట్ వల్ల?
బెనిఫిట్ ఏముంది సార్ ఇప్పుడు, మామూలే అంత.
ఆ, ప్రత్యేకంగా లాభం ఏం లేదా?
అవేమి ఉంటాయి దందాలుగా, అంతా లేవు, అంత ఫస్ట్ లెక్క లేవు అనుకో, ఇట్లానే మామూలు నడుస్తుంది.
అంటే బిఫోర్ కేసీఆర్ ఉన్నప్పుడు, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత
కేసీఆర్ ఉన్నప్పుడు జర పర్వాలేదు, ఇప్పుడు అయితే జర కొంచెం మరీ ఘోరం ఇక అంతా.
ఘోరం అయిపోయిందా? డల్ అయిపోయిందా? చాయ్ చాయ్ బిజినెస్ మీది?
చాయ్ బిజినెస్ సార్.
అంటే వచ్చుడు ఇక్కడ వచ్చుడు చాయ్ తోటి స్టార్ట్ చేసారా?
నేను సప్లై చేస్తాను బయట.
ఓకే. ఎప్పటి నుంచి చాయ్ అమ్ముతున్నారు మీరు?
ఆరు సంవత్సరాలు అవుతుంది సార్.
ఆరు సంవత్సరాల. ఎంత చాయ్ అమ్ముతారు రోజుకు?
ఒక ఐదు మూడు వందలు నాలుగు వందలు దాకా అయిపోయింది.
మూడు వందల నాలుగు మూడు వందల నాలుగు వందలు ఛాయలు అమ్ముతారా లేకపోతే అన్ని రూపాయలు అవుతాయా?
మూడు వందలు నాలుగు వందలు చాలా అమ్ముతాం, చాయ్ అమ్ముతాం.
ఛాయలు అమ్ముతారా? ఎంత లాభం ఉంటుంది అన్న?
ఉంటాయి ఇక మన కూలీ వస్తాయి, ఏడు ఎనిమిది వందలు వస్తాయి మనం.
ఆ. కష్టపడి ఇంత చేస్తున్నారు.
అంతే ఇక.
ఒక వర్కర్ను పెట్టుకుంటే ఏం మిలగదు
లేదు, అది అదేం లేదు, మనం మనం చేసుకోవాలి అంతే.
అంతేనా?
అంతే సార్.
ఓకే.